ఎస్, ఓకేనండి, నమస్తే, welcome to Suresh Hindi Academy. మరి సార్, మా జిల్లాలో చాలామందికి call letters వచ్చాయి, నాకు రావడం లేదు. సో నేను కూడా మరి ఓపెన్లో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది, నేను కూడా బీసీబీలో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది, నేను కూడా బీసీడీలో ఫస్ట్ ర్యాంకర్గా ఉన్నాను, కానీ నాకు కాల్ లెటర్ రాలేదు, మా వాళ్ళందరికీ కూడా కాల్ లెటర్ వచ్చేసింది అని చాలామంది అంటూ ఉన్నారు. మరి దీనికి సంబంధించిన నాకు తెలిసినటువంటి ఒక క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా చూడండి, ఒక చిత్తూరు జిల్లాని ఎగ్జాంపుల్గా తీసుకొని నేను చెప్తూ ఉన్నాను. ఇప్పటి వరకు call letters వచ్చినటువంటివన్నీ కూడా కేవలం లోకల్ బాడీస్ జనరల్. సో ఇక్కడ గవర్నమెంట్ లోకల్ బాడీస్ అని ఉంది కదండి, ఈ ఈ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ఈ మేనేజ్మెంట్కి సంబంధించిన వర్టికల్ రిజర్వేషన్లో వర్టికల్ రిజర్వేషన్లో ఎన్నైతే పోస్టులు ఉన్నాయో ఓవరాల్గా ఈ గవర్నమెంట్ లోకల్ బాడీస్లో పన్నెండు ఉన్నాయండి. ఈ పన్నెండింటిలో వర్టికల్ రిజర్వేషన్లో వర్టికల్ రిజర్వేషన్లో ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని నెంబర్కి పన్నెండు నెంబర్లు ఉన్నాయి కదండి, పన్నెండు ఉన్నాయి నోటిఫైడ్. సో అంతవరకు ఆ పన్నెండు మందికి మాత్రమే పంపిస్తున్నారు. ఇంకా కూడా ఇదే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ఇదే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మున్సిపల్ వేకెన్సీస్ ఉన్నాయి, మున్సిపల్ కార్పొరేషన్ వేకెన్సీస్ ఉంటాయి, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ వేకెన్సీస్ ఉంటాయండి. వీటికి సంబంధించినటువంటి call letters ఇంకా రావడం లేదు. అది ఈరోజు సాయంకాలానికల్లా వచ్చేస్తాయి. కాబట్టి కంగారు పడొద్దండి. బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఏ కేటగిరీలో అయినా ఓపెన్లో అయినా బార్డర్ నెంబర్గా లాస్ట్ నెంబర్గా ఉన్నటువంటి వాళ్ళు కంగారు పడొద్దండి. ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తున్నారంటే కనుక గవర్నమెంట్ లోకల్ బాడీస్లో ఉన్న వర్టికల్ రిజర్వేషన్ వాళ్ళకి పంపిస్తూ ఉన్నారు. ఓకేనా? మిగతావి కూడా త్వరలో వచ్చే అవకాశం ఉంది. మరి సార్ మేము ఎక్కడ చూసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారండి. మరి ఒక్కసారి ఎలా చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ మన వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుందండి. సో మరి ఈ యొక్క క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క ఏదైతే ఉంటుందో యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చాను కూడా ఎంటర్ చేసినట్లయితే ఇక దానికి సంబంధించి ఒక డాక్యుమెంట్ ఏ విధంగా వస్తుంది అంటే సో ఈ విధంగా కనిపిస్తుందండి. మరి చూడండి, నా వెనకాల ఉంది వెరిఫికేషన్ కాల్ లెటర్ అనేటటువంటిది ఇక్కడ కనిపిస్తుంది కదండి. సో ఈ ఇది కనిపించిందంటే మీకు కాల్ లెటర్ వచ్చినట్లే లెక్క. వెరిఫికేషన్ కాల్ లెటర్ దీన్ని టచ్ చేసి మీ లెటర్ని డౌన్లోడ్ చేసుకోండి. వెంటనే కింద లాస్ట్లో ఫైల్ అప్లోడ్స్ అనేటటువంటిది ఉంది, దీన్ని టచ్ చేసి మీ డాక్యుమెంట్స్ అన్నింటినీ అప్లోడ్ చేయండి. ఓకేనండి. సో ఇది సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి. మరి ఈ రెండు కూడా ఇంకా కాల్ లెటర్ రానటువంటి వాళ్ళకి ఈ రెండు ఆప్షన్స్, వెరిఫికేషన్ కాల్ లెటర్, అదేవిధంగా ఫైల్ అప్లోడ్స్ అనేటటువంటివి కనిపించదు. అయితే కనిపించదు అంటే పూర్తిగా కనిపించదా అని కాదు. సో మీకు ఈరోజు సాయంకాలం లోపల ఏ సమయంలో అయినా కనిపించవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం ఓన్లీ గవర్నమెంట్ లోకల్ బాడీస్లో ఉన్నటువంటి వర్టికల్ రిజర్వేషన్లో ఫిలప్ చేయబడే పోస్టులకి మాత్రమే ఈ యొక్క call letters పంపిస్తూ ఉన్నారు. ఇంకా కూడా హారిజెంటల్ రిజర్వేషన్ల వాళ్ళకి రావాలి, మున్సిపల్లో మున్సిపల్ కార్పొరేషన్లో సెలెక్ట్ అయ్యే వాళ్ళు, అదేవిధంగా ఆశ్రమ పాఠశాల, ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలల్లో పనిచేసే వాళ్ళకి కూడా ఈ యొక్క call letters రాలేదండి. సింపుల్గా చెప్పాలంటే బార్డర్లో సెలెక్ట్ అయ్యేటటువంటి వాళ్ళకి ఇంకా ఎవరికీ రాలేదు. ఓకేనా? దాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. మరి ఇప్పటి వరకు నాకు అందినటువంటి సమాచారం మేరకు కడప వచ్చాయి, కర్నూలు వచ్చాయి, చిత్తూరు వచ్చాయి, అనంతపురం వచ్చాయి, అదేవిధంగా నెల్లూరు వచ్చేసాయి. అన్ని జిల్లాలు ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు వస్తూ ఉన్నాయి బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళకి తప్ప. సో వాళ్ళని చివరిలో సెలెక్ట్ చేస్తారండి. సో అంతవరకు మీరు వెయిట్ చేయండి. ఇక టీజీటీ పీజీటీల విషయానికి వచ్చేసి వాళ్ళకి ఈరోజు ఈరోజు చివరి కల్లా, ఈరోజు రాత్రి కల్లా రావచ్చు. ఒకవేళ రాకపోతే వాళ్ళకి రేపైనా రావచ్చు. మనకు వెరిఫికేషన్కి మూడు రోజులు ఇచ్చాడండి, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అన్నట్లుగా. ఇరవై ఎనిమిది అంతా కూడా స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలు ఉండవచ్చు. మరి ఇరవై తొమ్మిది, ముప్పై ఈ యొక్క మన టీజీటీలు, పీజీటీలకు ఈ వెరిఫికేషన్ ఉండే అవకాశం ఉంది. మరి టీజీటీలకైతే కనుక ఇంకొక రోజు కూడా వెయిట్ చేసే అవకాశం ఉంది. ఇంకొక రోజు రేపటికి కూడా ఈ call letters కోసం టీజీటీలు వెయిట్ చేయాలి. ఓకేనండి, thank you very much. ఇంకా మరింత ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను.